హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి పెసరపప్పు పచ్చి బఠానీలతో అప్పటికప్పుడు చేసుకునే ఒక హెల్తీ స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం అనమాట. దాన్ని మంచిగా 2 సార్లు కడిగేసుకుందామండి. కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసేసి మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకుందాము. ఈలోగా మిక్సీ జార్లో వచ్చేసి 1 టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ సోంపు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక 10 వరకు మిరియాలు, ఒక చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు వేసి దీన్ని నీళ్ళు ఏమీ వేయకుండా బరకగా గ్రైండ్ చేసుకొని తెచ్చుకుందామండి. ఇప్పుడు వచ్చేసి దీంట్లో ఒక 10 వరకు పుదీనా ఆకులు వేసుకుందాము. వేసి అవి కూడా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని తెచ్చి పక్కన పెట్టుకుందాం. 15 నిమిషాల తర్వాత చూడండి పప్పు చక్కగా నానిపోయినాయి అనమాట. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి మార్చుకుందాం. నీళ్ళేమి వేయకుండా దీన్ని బరకగా గ్రైండ్ చేసుకొని తెచ్చుకుందామండి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. గట్టిగాను ఉండాలి, పలుకుగాను ఉండాలి. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. దీనిలో 1 టేబుల్ స్పూన్ వచ్చి బన్సీ రవ్వ, గోధుమ రవ్వ ఉంటుంది కదా, సన్నగా ఉంటుందండి, అది వేసుకుందాము. దీనివల్ల మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట పునుగులు అనేది. ఇలా ముందుగానే కలిపేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం మిగతావన్నీ వేసుకునే లోపల చక్కగా రవ్వ మనకి నానిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో వచ్చి 2 కప్పులు వచ్చి పచ్చి బఠానీలు తీసుకున్నామండి. దీన్ని మనం నీళ్ళు ఏమి వేయకుండా చూసారు కదా, ఇలా బరకగా గ్రైండ్ చేసుకొచ్చుకుందాము, కచ్చా పచ్చాగా ఉండే విధంగా. దీన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకుందామండి. సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, రుచికి తగినంత ఉప్పు, కొంచెం ఇంగువ, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం. ఇప్పుడు ఇవన్నీ మొత్తం మంచిగా కలిపేసుకుందాము. మనకి పెసరపప్పు అనేది టేస్ట్ బాగుంటుందండి, అలానే మంచి బైండింగ్గాను ఉపయోగపడుతుంది అనమాట. ఇంక మనం దీనిలో బియ్యం పిండి కానీ ఏమి వేసుకునే అవసరం లేకుండా పెసరపప్పు మనకి చక్కగా బైండింగ్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
కన్సిస్టెన్సీ మనకి కరెక్ట్గా ఉంది. మిక్సీ పట్టుకునేటప్పుడే మనం నీళ్ళు ఏమి వేసుకోకుండా గట్టిగా పట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇలా పక్కన పెట్టుకుంటే మనకి వేయించుకునే దానికి వీలుగా ఉంటుందన్నమాట. ఈవినింగ్ టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుందనమాట. నూనె వేడెక్కింది. పట్నాన్ని వేసుకుని చక్కగా ఎర్రగా కాల్చి తీసుకుందామండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుందాము. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచి క్రిస్పీగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఒక కప్పు పెసరపప్పుకి 2 కప్పులు పచ్చి బఠానీలు వేసుకున్నామండి. కరెక్ట్గా వస్తాయి అన్నమాట, పర్ఫెక్ట్గాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక పక్క మనకి కొంచెం వేగిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. ఇలా అన్ని పక్కల మనం కలుపుకుంటూ వేయించుకున్నామంటే ఈవెన్గా ఫ్రై అవుతాయండి. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలానే ఇలాంటి ఎన్నో snack recipes, instant breakfast recipes, instant dinner recipes, healthy recipes, తర్వాత స్టీమ్డ్ రెసిపీస్ ఇలా చాలా ఉన్నాయి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి అనమాట. మంచి క్రిస్పీగా ఉన్నాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అంతేనండి, చూసారు కదా, మంచి క్రిస్పీగా వేగినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.